Hi hello guys, welcome back to our channel Crazy Sisters. లగ్నపత్రిక రాసుకున్న తర్వాత పెళ్లి కూతురు తరపు వాళ్ళు పెళ్లి కొడుక్కి లగ్నపత్రికను అవి పంపుతారు కదండి, పంచిపెట్టుకోవడానికి గిఫ్ట్స్ అవన్నీ. అలా పంపింది మాకు ఒక ఇన్విటేషన్ అయితే వచ్చిందండి. దాని అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాను. దాంట్లో అయితే వెడ్డింగ్ కార్డు, అలాగే చిన్నది గంధపు గిన్నె ఇచ్చారండి, సిల్వర్ది. చూసారు కదా మీరు, చాలా చిన్నది కానీ చాలా క్యూట్గా ఉంది. కానీ ఏ మాట కామాటనండి, గోదావరి వాళ్ళ మర్యాదలు అంటే మామూలుగా ఉండవు. ఆ స్వీట్స్ బాక్స్ చూసారు కదా, అదైతే కేజీ ఉందండి. దాంట్లో ఏమేమి స్వీట్స్ ఉన్నాయో మీకు ఒకసారి చూపిస్తాను, చూసేయండి. వాటి సైజులు కూడా మామూలుగా లేవండి, ఒక్కొక్కటి నలుగురు ఐదుగురు తినొచ్చు అలా ఉన్నాయి. అంటే నేను లైఫ్లో ఫస్ట్ టైం చూసాను ఆ పూతరేకుని అంత పెద్ద సైజులో. లడ్డు, మైసూర్ పాక్ కూడా చాలా పెద్ద పీసే పెట్టారండి. ఇంకా మడత కాజా సంగతి అయితే చెప్పనవసరం లేదు, ఎంత పెద్దది ఇచ్చారో. నేనైతే అటు ఇటు తిప్పి ఆడుకున్నాను. ఇంకా అదైతే చిలక. Thank you for.